జరిగింది. ఆ ప్రెస్ మీట్ లో కర్నూలు గౌరవ M.P సంజీవ్ కుమార్ గారి గురించి అసభ్య పదజాలంతో మాట్లాడడం జరిగింది. రాజకీయ క్షేత్రంలో ఉన్నప్పుడు విమర్శలు అనేవి సర్వసహజము. అయితే ఆరోగ్యకర వాతావరణంలో విమర్శలు అనేటివి ఉండాలా? వాళ్ళ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు బాటలోనే ఇతరులు కూడా మాట్లాడుతున్నాడు. సంజీవ్ కుమార్ గారిని చిల్లర మల్లర మాటలు, తిక్క తిక్క మాటలు మాట్లాడితే నాలుక తెగ కోస్తానని చెప్పి ఆయన మాట్లాడడం జరిగింది. బుట్ట రంగయ్య, నువ్వు ఎంత పోటు మోగడు మాకు తెలియదా? నేలకేసేంత కోసేంత మునగడివా నువ్వు? ఒకసారి నీ చరిత్ర గురించి ఎమ్మిగనూరు ప్రజలకు తెలుసు, మళ్ళీ ఒకసారి నేను గుర్తు చేస్తా. కొన్ని కళ్యాణ మంటపము అధ్యక్షుడిగా ఉండి కొన్ని కళ్యాణ మంటపాన్ని వ్యభిచార అడ్డాగా, తాగుబోతుల అడ్డాగా మార్చి 14 సంవత్సరాల మైనర్ బాలిక మీద నువ్వు లైంగిక దాడి చేస్తే ఆ రోజు ఉన్నటువంటి పోలీస్ అధికారి నీ మీద ఫోర్త్ చట్టం కింద కేసు నమోదు చేయడానికి రంగం సిద్ధం చేసినప్పుడు ఎమ్మెల్యే కేశవరెడ్డి గారు అడ్డుపడి మా పరువు పోతుందని చెప్పి ఆ కేసు నుండి కాపాడడం జరిగింది. ఆ రోజు TV5 తదితర కొన్ని ఛానల్లో స్క్రోలింగ్ వచ్చింది, ఒకటి రెండు పేపర్లో కూడా న్యూస్ రావడం జరిగింది. అదేవిధంగా నువ్వు మా చేనేతలు మా చేనేతలు అంటున్నావు. మరి అదే చేనేత కుటుంబానికి చెందిన ఇద్దరు సిస్టర్స్ ని, ఇద్దరు ఆడబిడ్డలని వ్యభిచార కూపంలో దింపినటువంటి దుర్మార్గుడివి నీవు. నీవా చేనేతల గురించి మాట్లాడేది? నీవా చేనేత పక్షపాతివి? మరి ఈరోజు పుట్టారేమని అడుగుతున్నాము. అమ్మ చేనేత వాళ్ళలో పోదాం, మీ వాడు ఛాలెంజ్ చేశాడు, సంజీవ్ కుమార్ ఏం చేశాడు, పుట్టరేణుకమ్మ ఏం చేసిందన్నది మేము సిద్ధం. 1,60,00,000 రూపాయలు ఎమ్మిగనూరు నియోజకవర్గంలో 39 గ్రామాల్లో 69 పనులు చేయడం జరిగింది. మరి నువ్వేం చేసావో చర్చకు సిద్ధం. అదేవిధంగా బుట్ట రంగయ్య గురించి కూడా మన నేసే వీధిలో, మన చేనేత వాళ్ళలో చర్చకు మీరు సిద్ధమా? చర్చిస్తారా? నీవు ఎమ్మిగనూరు ఎంతమంది స్త్రీలతో అక్రమ సంబంధాలు పెట్టుకొని వారికి డబ్బులు కట్టి సెటిల్మెంట్ చేసుకుని నీ బతుకు ఎమ్మిగనూరు ప్రజలకు తెలుసయ్యా రంగయ్య. నీవు గౌరవ ఎంపీ గురించి నీవు నాలుగు నడుపుతానని చెప్పి మాట్లాడతావా? నీవెంత, నీ బతుకంత, నీ స్థాయి ఎంత, నీకేం అర్హత ఉందని ఆ స్థాయి నాయకుల గురించి మాట్లాడతావు? వాళ్ళ ఫాదరు శ్రీరంగం గారు సెయింట్ మేరీ ఫౌండర్, పుట్టుకతో ఆకర్ష శ్రీమంతుడైన నువ్వు తలగొమ్ము కట్టుకొని నీ రైస్ మిల్ నుంచి హోటల్కి పొట్టుకున్నటువంటి పాపతి మనం తప్పు. నువ్వు శ్రామికుడివి, దాన్ని కించపరచడం లేదు. అయితే స్థాయి తెలుసుకోవాలి, స్థాయి తెలుసుకొని మాట్లాడమని మేము అడుగుతున్నాం. మరి నీ భార్య పుట్ట శారదమ్మ గారు కుర్ని రాష్ట్ర ఫెడరేషన్ అధ్యక్షురాలు. మరి ఆమె రాష్ట్రం వదిలేస్తాం, జిల్లా వదిలేస్తాం, ఎమ్మిగనూరికి కుర్ని సంక్షేమం కోసం ఎన్ని నిధులు తెచ్చింది, ఏం పాటుపడింది? నెలకు 1,00,000 రూపాయలు జీతం తీసుకొని కుర్నికి ఏమైనా సాయం చేశారా మీరు మీ పార్టీ తరఫున? మరి సంజీవ్ కుమార్ ఏం చేశావని అడుగుతున్నావు, మేము చేస్తాం. మరి నువ్వేం చేశావు? నీ భార్య ఏం చేసింది? నీ ఎమ్మెల్యే ఏం చేశావు? కాబట్టి మేము దయచేసి ఒకటే చెప్తున్నాం, ఏదైనా కానీ విమర్శలు విమర్శగా ఉండాలి, కానీ నాలుకలు తలలు నష్టమంటే ఇక్కడ ఎవరు చూస్తూ ఎవరు లేరు. అదేవిధంగా ఇంకొక విషయం, పుట్టరంగయ్య గారు ప్రెస్ మీట్ లో కూర్చొని ఆయన పట్టణ అధ్యక్షుడని పరిచయం చేసుకున్నాడు. చేసుకుని 33వ వార్డు కౌన్సిలర్ సోదరా నీ పేరేమని అడుగుతున్నాడు. ఆయనేమో అధ్యక్షుడే, నీ కౌన్సిలర్ పేరే నీకు తెలియదు, నువ్వు నాయకుడువా? నీ ధ్యాస నీ మనసు అమ్మాయిల మీద, ఎప్పుడు ఏడైతుందా, మందు తాగుదామా, ఇది నీ బతుకు, ఇది నీ అనకారం. నువ్వు రాజకీయాలు మాట్లాడతావా? సిగ్గు వస్తుందా? చేనేతలకు మేము సిగ్గుపడుతున్నాం. ఎమ్మిగనూరు చేనేతల పరువు తీసినటువంటి దౌర్భాగ్యుడివి, దరిద్రుడివి నువ్వు. స్త్రీల జీవితాలతో చెలగాటమన్నటువంటి ఒక త్రాచు పాము నువ్వు, విష నాగు నీవు. కాబట్టి ఈ పుట్టారంగ యొక్క చర్యలని తెలుగుదేశం పార్టీ చేనేత విభాగంగా మేము ఖండిస్తున్నా. ఇక మీదట ఎవరైనా కానీ చేనేతల మీద అవాక్కులు చవాకులు పేలితే సహించ ప్రసక్త లేదని ఈ సందర్భంగా పుట్టరంగానే తదితరులని హెచ్చరిస్తున్నాం.